ఏంటమ్మా ఈ డబ్బులో? పిన్ని వీటిని డ్రగ్స్ అంటారు. ఏంటి డ్రగ్సా? డ్రగ్స్ అంటే ఏంటి? ఇవి పీల్చుకుందాం అనుకో, ఇక తను మన మైకంలో ఉండరు. ఇక అప్పుడు పోలీసులు వచ్చారనుకో 9 సంవత్సరాలు జైల్లోనే గడుపుతారు. ఏంటి అవిటితోటి నీకేంటి పనమ్మాయి? ఇవి నాకు కాదు పిన్ని, గగన్కి. ఏంటి గగన్కా? అయినా గగన్ని ఏం చేస్తావమ్మాయి? ఇక అందరూ పెళ్లి సందల్లో హడావిడిగా ఉంటారు. ఇక అప్పుడు రౌడీలతో ఆ డ్రగ్స్ స్మెల్ వాడు పీల్చుకునేటట్టు చేస్తాను, ఇక వాడు మన మైకంలో ఉండరు. ఇక అప్పుడే ఒక అమ్మాయి కూడా వస్తుంది. వీడు నన్ను హింసిస్తున్నారని కేసు పెడుతుంది. ఇక అప్పుడు పోలీసులు కూడా వస్తాడు. ఇక అందరూ ఎంక్వైరీ చేశాక ఇక గగన్ గాడు దొరుకుతాడు. దొరికాక ఇక వాడు 9 సంవత్సరాలు జైల్లోనే గడుపుతారు. అమ్మాయి నువ్వు చేస్తుంది తప్ప అని అనగానే పిన్ని మనమేం పీల్చుకుంటలేం కదా, మనం ఆ గగన్ మీద నెట్టేస్తాం, ఇక వాడు 9 సంవత్సరాలు జైల్లోనే గడుపుతాడు. భూమి ఇక 9 సంవత్సరాలు ఎలా ఉంటావో ఆలోచించుకో అనుకుంటూ ఇక అపూర్వ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపేమో పూరి, ఈ చీర నీకోసమే తెచ్చానమ్మా, ఎలా ఉంది? అమ్మా చాలా బాగుందమ్మా. శివ శివ ఏంటత్తయ్య ఈ డ్రెస్ కూడా నీకే తెచ్చాను, ఇది వేసుకొని రా బాబు అనుకుంటూ ఇక శారద చెప్పగానే ఇక శివ మాత్రం ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తారు. ఇక భూమి మాత్రం గగన్ దగ్గరికి వెళ్ళగానే ఇక అప్పుడే గగన్ స్నానం చేసి బయటికి వస్తారు. బావా అని గట్టిగా ఊరుతుంది. ఏంటి భూమి ఏం పిలవకుండా అలా వచ్చావేంటి? అయినా నేను ఎవరి దగ్గరికి వచ్చాను బావా, నీ దగ్గరికి కదా అనుకుంటూ ఇక భూమి కూడా మాట్లాడుతుంది. బావా ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నా. ఏంటి భూమి అంత సంతోషం ఎందుకు? ఎందుకంటే ఈరోజు మా నాన్న వాళ్ళు వస్తున్నారు, పెళ్లి పెద్దలుగా మా నాన్న వాళ్ళే కూర్చుంటున్నారు అని చెప్పగానే, నిజమా భూమి, అలా మీ నాన్న ఎలా ఒప్పుకున్నాడు? బావా నేనుండంగా ఎందుకు బావా అనుకుంటూ ఇక భూమి కూడా చెప్తుంది. బావా ఈ సంతోషంలో నీకు ముద్దిస్తా బావా అనుకుంటూ షర్ట్ మీద ముద్దిస్తుంది. అయ్యో బావా ఇది తెల్ల షర్ట్ బావా, ముద్దు మరక ఉంది, అద్దులే బావా వేరే షర్ట్ వేసుకో అనుకుంటూ చెప్పగానే, భూమి నాకు ఏ షర్ట్ అద్దు, ఈ షర్ట్ మీదనే నేను రోజంతా ఉంటాను అనుకుంటూ చెప్పగానే, బావా అద్దు మావా లిప్స్టిక్ మరక ఉంది, భూమి ఇచ్చింది నువ్వే కదా అనుకుంటూ చెప్పగానే, బావా నా మీద చాలా ప్రేమ పెరిగినట్టుంది. ఏం లేదు భూమి, ఇది నాకు ఇష్టమైన షర్ట్ అందుకే ఉంచుకుంటున్నాను అని చెప్పగానే, బావా నీ మనసులో ప్రేమ ఉంది కానీ బయటికి చెప్పట్లేదు కదా అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. వెంటనే భూమి పూరి దగ్గరికి వెళ్ళి, పూరి రెడయ్యావా అనుకుంటూ పూరి దగ్గరికి వెళ్తుంది. ఇక పూరిని చూసి, పూరి ఇంత అందంగా ఉన్నావు కదా, నీ అందానికి నా దిష్టే తలిగేటట్టుంది అనుకుంటూ దిష్టి చుక్క పూరికి పెడుతుంది. అయినా ఈ అందమైన భార్య మీ తమ్మునికే కదా అనుకుంటూ ఇక పూరి కూడా నవ్వుకుంటూ ఉంటుంది. సరే సర్లే మా తమ్ముడు ఎలా రెడయ్యాడో చూసేస్తాను అనుకుంటూ ఇక భూమి కూడా శివ దగ్గరికి వెళ్తుంది. శివ మాత్రం అలానే కూర్చొని ఉంటాడు. శివ శివ రెడయ్యవారా అనుకుంటూ శివ దగ్గరికి వెళ్ళగానే శివ మాత్రం అలానే కూర్చొని ఉంటాడు. శివ ఏమైందిరా, ఒక దిక్కు ముహూర్తానికి టైం అవుతుంటే నువ్వు ఇంకా అలానే కూర్చున్నావేంట్రా, నువ్వు త్వరగా రెడీగా అనుకుంటూ పోతూ ఉండగా, అక్క నీకొక నిజం చెప్పాలక్క. ఏంట్రా తర్వాతకి చెప్తావు కానీ నువ్వు ముందు రెడీగా రా, ముహూర్తానికి టైం అవుతుంది అనుకుంటూ ఇక బయటికి వెళ్తుంది. శివ మాత్రం అలానే బాధపడుతూ ఉంటాడు. అక్క ఇన్ని రోజులు నా ప్రేమ విషయం బయట పెడదామని అనుకున్నా కూడా నువ్వు వినడట్లేదక్క, అసలు కుదరట్లేదు అనుకుంటూ బాధపడుతూ ఏడ్చుకుంటూ ఉంటాడు. అక్క ఈరోజు ఎలాగైనా నా ప్రేమ విషయం బయట పెట్టేస్తాను, ఈ పెళ్ళి ఆపేలా చేస్తాను, నేను బిందునే పెళ్లి చేసుకుంటాను అనుకుంటూ ఇక బాధపడుతూ ఇక షర్ట్ వేసుకుంటాడు. భూమి మాత్రం హడావిడిగా హడావిడిగా ఉంటుంది. అక్క అవునరా నువ్వప్పుడేదో నిజం చెప్తానన్నావు కదా, ఏంటి అంటే అక్క నేను ప్రేమించింది అని చెప్పబోతూ ఉండగా అప్పుడే శారద పిలుస్తుంది. నాకు తెలుసురా నువ్వు ప్రేమించిన అమ్మాయి కూడా నాకు తెలుసు అనుకుంటూ ఇక శారద దగ్గరికి వెళ్తుంది. ఇక వెంటనే శారద దగ్గరికి వెళ్ళాక, అమ్మ భూమి మీ నాన్న వాళ్ళు వస్తున్నారు. ఏంటి మా నాన్న వాళ్ళు వస్తున్నారా అనుకుంటూ సంతోషంగా శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. నాన్న అపూర్వ లోపలికి రాండి అందరూ అనుకుంటూ ఇక లోపలికి పలకరించుకుంటూ లోపలికి తీసుకొని వచ్చి కూర్చోబెడుతుంది. ఇక జ్యూస్ అన్నీ అందించడంతో ఇక అప్పుడే శివ చూసి, ఏంటి వీళ్ళందరూ వచ్చారేంటి, బిందు కూడా వచ్చిందేంటి అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక బిందు శివ దగ్గరికి వచ్చి, చేసుకుంటున్నావా, సంతోషంగా పెళ్లి చేసుకుంటున్నావా, నన్ను ప్రేమించి ఇప్పుడు నువ్వు పూరిని పెళ్లి చేసుకుంటున్నావు కదా, సంతోషంగా ఉండు అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటుంది. బిందు నువ్వు అలా అనకు బిందు, నేను పెళ్లి చేసుకునేది నిన్నే అనుకుంటూ శివ కూడా చెప్తూ ఉన్నాడు. ఏముంది ముహూర్తాలు కూడా పెట్టేస్తున్నారు, ఇంకా ఎప్పుడు చేసుకుంటావు, అది చచ్చాక చేసుకుంటావా నన్ను అనుకుంటూ చెప్పగానే, బిందు అలా మాట్లాడకు, నేను పూరిని పెళ్లి చేసుకోను అనుకుంటూ శివ చెప్పగానే పూరి మాత్రం ఆ మాటలు విని, ఏంటి ఇక్కడ కూడా వదలట్లేదా మీరు, ఇక్కడ కూడా మాట్లాడుతున్నారా, ఇప్పుడు శివకు నాకు పెళ్ళి ముహూర్తాలు పెట్టిస్తున్నారు, ఇంకా శివ ఎంబడి పడుతున్నావేంటి అనుకుంటూ పూరి వచ్చి బిందును తిడుతుంది. పూరి నువ్వు అలా మాట్లాడకు, అలా మాట్లాడకుంటే ఊకూకే నీ ఎంబడే ఫాలో అవుతుంది శివ, అయినా నిన్ను ఎంత కొట్టినా సిగ్గు రావట్లేదేంటే, నేను శివను ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించాను, ఇప్పుడొచ్చి ఇంకా శివ వెంబడి ఫాలో అవుతున్నావేంటి అని శివ పూరి మాట్లాడగానే ఇక శివ ఒకటేసారిగా షాక్ అవుతాడు. ఇక బిందు కూడా ఏడ్చుకుంటూ కిందికి వెళ్తుంది. ఇక శివ కూడా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళి, ఏంటి పూరి నన్ను ప్రేమించడం ఏంటి, ఇన్ని రోజులు పూరి నన్ను ప్రేమిస్తుందా అనుకుంటూ ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ ఉంటాడు. ఇప్పుడేమో పూరి ఏమో నన్ను ప్రేమిస్తున్నానని చెప్తుంది, నేనేమో బిందును ప్రేమిస్తున్నాను, నేను బిందును ప్రేమిస్తున్నానని ఎలా చెప్పాలి అనుకుంటూ ఇక శివ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా కాదు ఇక అనుకుంటూ ఇక బిందు దగ్గరికి వెళ్ళి, బిందు మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. ఏంటి శివ ఏం మాట్లాడుతున్నావు? అది నిన్ను ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించింది అంటున్నావు కదా, పెళ్లి చేసుకో అనుకుంటూ కోపంగా అనగానే, బిందు నేను చెప్పింది విను, మనం ఇక్కడి నుంచి పారిపోవాలి, పారిపోయి పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ మనమే ఎలా అలా కలుద్దాం అనుకుంటూ ఇక శివ చెప్పగానే పూరి కూడా సరే అన్నట్టు ఉంటుంది. ఇక మరోవైపేమో అపూర్వ గగన్ బయటికి వెళ్తూ ఉండగా ఇక డ్రగ్స్ ఆ రౌడీలకి ఇస్తుంది. రౌడీలు మాత్రం గగన్ వెంబడే ఫాలో అవుతున్నారు. ఏంటి ఈ అపూర్వ ఏమో చేస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉండి ఇక భూమి కూడా తనకు తెలిసిన సెక్యూరిటీని ఇక గగన్ వైపే పొమ్మని చెప్తుంది. ఇక తను కూడా గగన్ వెంబడే ఫాలో అవుతాడు. ఇప్పుడు అపూర్వ చేసినట్టు ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదంటే ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.